సింహం ఎప్పుడు వెనుకడుగు వేయదు. అది దాడి చేసే ముందు మౌనంగా గమనిస్తుంది. అలాంటి ఓ సింహం భారత భూభాగంలో జన్మించి మొఘల్ సామ్రాజ్యాన్ని గడగడలాడించింది. ఆయన పేరు ChhatrapatiShivaji. ఈ కథ కేవలం ఒక రాజు గురించి కాదు. ఇది ధర్మం కోసం పోరాడిన వీరుడి కథ. ఆయన ప్రాణానికి ధిక్కరించిన తనయుడు, మరాఠా గర్వం SambhajiMaharaj. మొఘల్ సైన్యాలతో పోరాడి వారిని కదనరంగం నుంచి పారిపోయేటట్లు చేసిన అతికొద్ది వీరుల్లో మరాఠా సామ్రాజ్యాధినేత ChhatrapatiShivaji ఒకరు. శివాజీ కాలంలో దక్కన్ను ఆక్రమించుకోవడానికి నాటి మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు చేసిన అన్ని ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఒకానొక దశలో శివాజీతో మొఘలులు రాజీకి వచ్చారంటే ఆయన వీరత్వం ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఇక శివాజీ ఆకస్మిక మరణంతో ఆయన తనయుడు సంభాజీ అధికారం చేపట్టారు. తొమ్మిది ఏళ్లపాటు సంభాజీ సైతం తండ్రిలాగే పోరాటం సాగించారు. డొట్ మరాఠా సామ్రాజ్యాన్ని పరిపాలించిన రెండో పాలకుడు ChhatrapatiShivaji మహారాజ్ తనయుడు సంభాజీ జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కిన ఛావా సినిమా బాక్సాఫీస్ వద్ద వసూళ్ల వర్షం కురిపిస్తోంది. తన నటనతో సంభాజీ పాత్రకు విక్కీ కౌశల్ ప్రాణం పోస్తే ప్రేక్షకుల హృదయాలను హత్తుకునేలా దర్శకుడు లక్ష్మణ్ ఉటేకర్ ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. విమర్శకుల ప్రశంసలు సైతం అందుకున్న ఈ సినిమాపై సోషల్ మీడియాలో ప్రశంసల జల్లు కురుస్తోంది. హిందూ రాజ్య స్థాపనే లక్ష్యంగా తన పోరాటం సాగించిన ShivajiMaharaj నాటి మొఘల్ పాలకుడు ఔరంగజేబుకు కంటిమీద కునుకు లేకుండా చేశారు. గెరిల్లా వ్యూహాలతో మొఘల్ సైన్యాలను మట్టికరిపించిన శివాజీ ఒకటి ఆరు ఏడు నాలుగులో రాయగఢ్ కోటలో మరాఠా సామ్రాజ్యాధినేతగా ఛత్రపతి బిరుదుతో పట్టాభిషక్తుడయ్యారు. కేవలం హిందుత్వమే కాదు, న్యాయబద్ధమైన పరిపాలన, సంక్షేమం, సమర్థవంతమైన పన్నులపై శివాజీ దృష్టి పెట్టారు. తన దేశభక్తి, ధైర్యం, నాయకత్వంతో తరతరాలకు ప్రేరణగా నిలిచారు. తన ధైర్యసాహసాలతో భారత చరిత్రలో తనకంటూ ఓ అధ్యాయాన్ని శివాజీ లిఖించుకున్నారు. అయితే ChhatrapatiShivaji ఆకస్మిక మృతితో మరాఠా సింహాసనాన్ని ఆయన పెద్ద కుమారుడు సంభాజీ అధిరోహించి తొమ్మిది ఏళ్లపాటు రాజ్యాన్ని కాపాడుతూ వచ్చారు. ఓవైపు రాజ్యంలో అస్థిర పరిస్థితులను చక్కదిద్దుతూ, ఇంకోవైపు మొఘలులతో తన తండ్రి శివాజీలాగే పోరాటం సాగించారు. ఆయన జీవితంలో జరిగిన సంఘటనల ఆధారంగానే ఛావా సినిమా రూపొందింది. డొట్ సంభాజీ జీవితం గురించి ప్రతి ఒక్కరూ తప్పక తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
సంభాజీగా ప్రసిద్ధి చెందిన సంభాజీరాజే శివాజీరాజే భోంస్లే ఒకటి ఆరు ఎనిమిది ఒకటి నుంచి ఒక వెయ్యి ఆరు వందల ఎనభై తొమ్మిది వరకు మరాఠా రాజ్యాన్ని పాలించారు. ఒక వెయ్యి ఆరు వందల యాభై ఏడు మే పద్నాలుగున శివాజీ సాయిబాలకు మొదటి సంతానంగా జన్మించిన సంభాజీ రెండేళ్ల వయసులోనే తల్లిని కోల్పోయారు. ఆయన బాల్యం అంతా శివాజీ తల్లి జిజియాబాయి వద్దే గడిచింది. పిలాజీ షిర్కే కుమార్తె జివుబాయిని సంభాజీ వివాహం చేసుకున్నారు. తరువాత కాలంలో ఆమె యేసుబాయిగా పేరు మార్చుకున్నారు. డొట్ కానీ ఒకటి ఆరు ఎనిమిది తొమ్మిదిలో సంభాజీని ఔరంగజేబు బంధించి రోజుల తరబడి చిత్రహింసలకు గురిచేశారు. అత్యంత దారుణంగా మార్చి పదహారు వందల ఎనభై తొమ్మిది పదకొండున సంభాజీని ఉరితీశారు. అయితే మరణం కళ్ల ముందు ఉన్నప్పటికీ ఆయన భయపడలేదు. మతం మారితే వదిలేస్తానన్న ఔరంగజేబు ప్రతిపాదనను తిరస్కరించిన ఆయన హిందూ ధర్మం కోసం ప్రాణాలు వదలడానికే మొగ్గు చూపారు. సంభాజీ ధైర్యమే మరాఠాల హృదయాల్లో ఆయనకు శాశ్వతమైన స్థానాన్ని సంపాదించి పెట్టింది. SambhajiMaharaj ధైర్యం, జ్ఞానం, సవాళ్లను ఎదుర్కొని నిలబడిన విధానం నేటి తరానికి పట్టుదల, దేశభక్తికి అమూల్యమైన పాఠాలను నేర్పుతాయి. అనేక సవాళ్లను ఎదుర్కొన్నప్పటికీ ఆయన నిర్భయంగా, దృఢ సంకల్పంతో ఉన్నారు. ప్రతికూల పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గొద్దని చాటారు. ఇక సంభాజీ ఓ పరిశోధకుడు కూడా. రాజ్యాన్ని కాపాడుకోవడానికి ఓవైపు అలుపెరగని పోరాటం చేస్తూనే మరోవైపు పలు భాషల్లో ప్రావీణ్యం సంపాదించారు. విద్యా విజ్ఞానానికి ఆయన ప్రాధాన్యం ఇచ్చారు. ఆయన యుద్ధ వ్యూహాలు, నాయకత్వం నుంచి చాలా నేర్చుకోవచ్చు. తాను నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి ప్రజల కోసం ఆయన చేసిన త్యాగం, వారి పట్ల ఆయన చూపిన విధేయత అనిర్వచనీయం. కొట్ అన్నింటికీ మించి ఆయన దృఢ సంకల్పం, క్రమశిక్షణ, స్వావలంబన నేటి తరానికి స్ఫూర్తిగా నిలుస్తాయి. నిజమైన బలం కేవలం అధికారంలో కాదు, వ్యక్తిత్వం, పట్టుదలలో ఉందని ఆయన జీవితం తెలియజేస్తుంది.